గదముక్కోడు కాళేశ్వరంలా లిక్కర్ స్కామ్ లా ఇట్లాంటివి ఏమనుకున్నారు బిడ్డే వాడు ట్యాపింగ్ టిల్లు గారు ట్యాపింగ్ లా ఈ కార్లా ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుక్కున్నోడు విద్యుత్ స్కామ్లా వీళ్ళని గప్ప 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 గుద్దీ రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్ జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి ఇలా మొఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రావు వీళ్ళకి తిప్పికొడతాయి ఆ కేసీఆర్ నిలబడ ముసలోడు నెక్స్ట్ టైం సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తుంది అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో సిద్దిపేట బయట ఆయన కూడా ఏం లేదా సిరిసిల్లా కూడా కేటీఆర్ ఓకీస్ ఈజీ అండ్ దిస్ ఈస్ కమింగ్ ఔట్ ఫ్రమ్ సంబడి హూ హ్యాస్ డెమాలిష్డ్ హిస్ సిస్టర్ సిస్టర్స్ పొలిటికల్ కెరియర్ ఐ విల్ మేక్ ష్యూర్ యువర్ పొలిటికల్ కెరియర్ ఆల్సో కమ్స్ టు అన్ ఎండ్ రేవంత్ వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ ఇస్ ఆల్రెడీ అన్పాపులర్ పూర్తిగా అన్పాపులర్ అయిపోతాడు పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు నువ్వు చేయలేదా మీ పార్టీ నువ్వు నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితం అవుతుంది తెలంగాణ సమాజం ఏ నాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు ఎవడన్నా కడతారా ఎట్లా ప్రాజెక్టు ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయే స్థితికి వస్తుందా అన్న నోటికి అన్నం తింటున్నా ఏం తింటుంది కల్వకుంట్ల బండి సంజయ్ గారి కంటే ముందు ఈ సిట్ వానికి రాదు పార్టీ పెద్దలు ఇద్దరు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు వీళ్ళిద్దరిని నేనే డిమాండ్ చేసిన ట్విట్టర్ లా లీగల్ సెల్ ని కోర్టుకు పంపండి కోర్టు నుంచి డైరెక్షన్ తెచ్చుకొని సిబిఐకి అప్పయపోర్ పార్టీ లీగల్స్ అన్ని యాక్టివేట్ చేయండి